Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 29వ తేదీ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా పెరిగింది అని చెప్పొచ్చండి. సో ఇక్కడ వచ్చేసి క్వాలిటీ కొంచెం తక్కువ ఉన్నటువంటి టమోటాలు ఎక్కువగా వస్తున్నాయి. అండ్ కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుందండి. దాదాపుగా అర్ధ మండీలకు అంటే స్టాక్ రావడం లేదనే చెప్పొచ్చు. అండ్ ఒక మండికి 200, ఒక మండికి 800, ఒక మండికి 2000, ఒక మండికి 4000, సో ఈ విధంగా అనమాట. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో 22,000 బాక్సులు అండి. 22,000 బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ అనంతపురంలో టొమాటో మార్కెట్లో వచ్చేసి కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. అండ్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మండి యాక్షన్ అనేది స్టార్ట్ అవుతూ వస్తుందన్నమాట. ఇంకా స్టార్ట్ అయితే అవుతుందండి అనంతపురం టొమాటో మార్కెట్లో యాక్షన్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching this video.